జగిత్యాల సర్కిల్ టౌన్ వన్ సెక్షన్ కార్యాలయ ఓ అండ్ ఎం స్టాఫ్ రూమ్లో మందుపార్టీ ఘటనలో ముగ్గురు అసిస్టెంట్ లైన్మెన్ల సస్పెండ్. డివిజనల్ ఇంజనీర్ గంగారాం. జగిత్యాల సర్కిల్ టౌన్ వన్ సెక్షన్ కార్యాలయ ఓ అండ్ ఎం స్టాఫ్ రూమ్లో శనివారం ముగ్గురు అసిస్టెంట్ లైన్మెన్లు ఏ ప్రభాకర్, జి బాలకృష్ణ, వి రాజశేఖర్లు మందుపార్టీ చేసుకున్నట్లు ప్రాథమిక విచారణలో నిర్ధారణ అయినందున వెంటనే ఆ ముగ్గురు అసిస్టెంట్ లైన్మెన్లను సస్పెండ్ చేయడం జరిగిందని జగిత్యాల డివిజనల్ ఇంజనీర్ గంగారాం ఆదివారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు. ఈ విషయంపై సంస్థ సీఎండీ కర్నాటి వరుణ్ రెడ్డి తీవ్రంగా స్పందిస్తూ ఎన్పీడీసీఎల్ పరిధిలోని పదిహేడు సర్కిళ్లలోని అన్ని సబ్స్టేషన్లు, విద్యుత్ సంస్థ కార్యాలయాలు లేదా సంస్థ ప్రాంగణంలో విధులు నిర్వహించే ప్రదేశాల్లో అనైతిక కార్యకలాపాలు, క్రమశిక్షణ విరుద్ధ చర్యలకు పాల్పడితే ఎలాంటి పరిస్థితుల్లో ఉపేక్షించలేదని ఉద్యోగస్తులకు, సిబ్బందికి ఆయన హెచ్చరించారు. ఒకవేళ విధులకు సంబంధించి ఏవైనా ఉద్యోగి ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించి అనైతిక చర్యలకు పాల్పడిన పక్షంలో విధుల నుండి తక్షణమే తొలగిస్తామని ఆయన గట్టిగా హెచ్చరించారు. ఇందుకు సంబంధించి హెచ్ఆర్డీ విభాగం నుండి అడ్వైజరీ మెమోను కూడా జారీ చేసినట్లు ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. అందరూ విధుల పట్ల అత్యంత బాధ్యతతో వ్యవహరించి సంస్థ ప్రతిష్టను కాపాడాలని, వినియోగదారులకు మెరుగైన నాణ్యమైన విద్యుత్ సరఫరా అందించడంలో భాగస్వాములు కావాలని సందర్భంగా ఆయన తన ప్రకటనలో కోరారు.